విరూపాక్షకి ఎలా కథ విన్నారు, బ్రోకి ఎలా విన్నారు, అలాగే మిగతా సినిమాలు కూడా వినుంటారు. విరూపాక్ష రిలీజ్ ముందు వరుస ప్లాప్లు,
లేదండి, విరూపాక్ష కాదు, చిత్రలహరి.
చిత్ర తర్వాత ఫ్లాప్, తర్వాత కొన్ని ఫ్లాప్లు రావటం,
చిత్రలహరి చిత్రలహరి తర్వాత ఫ్లాప్ రాలేదు.
అంతకుముందు చిత్ర ముందు చిత్ర ముందు వరుసగా ఫ్లాప్, ఆరు ఫ్లాప్లు.
రిపబ్లిక్ అనే సినిమాకి రిపబ్లిక్ చిత్రలహరి ముందు అవును ఆరు ఆరు ఫ్లాప్.
సో ఆ ఫ్లాప్లు వచ్చినప్పుడు జనరల్గా ఇంకేంటి మన మన డెసిషన్ మేకింగ్ తప్ప ఎక్కడ పొరపాటు జరిగింది, ఎక్కడ సరిదిద్దుకున్నారు, తర్వాత సక్సెస్ సక్సెస్ రావడానికి కారణాలు ఏంటి?
అంటే పూర్తి అంటే పూర్తి కథ విని పూర్తి కథ విని అప్పుడు డెసిషన్ తీసాను. అంటే మన గట్ ఫీలింగ్ ఒకటి ఉంటుంది, ఆ గట్ ఫీలింగ్ ఎక్కువ నమ్మేసాం. ఇంకా మనం ఏం చేసినా కానీ గట్ ఫీలింగ్తో వెళ్ళిపోవాలి. కాంబినేషన్ ఫ్యాక్టర్స్, ఈ ఫ్యాక్టర్స్, ఆ ఫ్యాక్టర్స్ అని చెప్పి ఎలా వెళ్ళకూడదు. మనం ఏవైతే నమ్ముతాం కథ నమ్ముతాం, సో కథను నమ్ముతాం, సో కథను నమ్మి ముందుకెళ్దాం. అంతేగాని ఈ కాంబినేషన్ వర్క్ చేస్తే బాగుంటుంది, మనం వర్కౌట్ అవుతుంది అని చెప్పి ఆ టైప్లో వెళ్ళిపోతే మనకి బ్యాడ్. సో అది నేను చేసిన తప్పు. నేను చేయాల్సింది ఏంటంటే కథను నమ్మాలి, నేను కాంబినేషన్ కాదు అని నేర్చుకున్నాను.
ఓకే, ఇప్పుడు గత చిత్ర పరిశ్రమ ఇప్పుడు పరిశ్రమ తెలుగు సినిమా పాన్ వరల్డ్గా మారిపోయింది. సో మీరు కూడా హండ్రెడ్ క్రోర్ క్లబ్లోకి హీరోగా జాయిన్ అయ్యారు. సో భవిష్యత్తులో మీరు చేసే సినిమాలు పాన్ ఇండియా సినిమాలు ఉంటాయా, అది సౌత్ సినిమాలు కూడా ఉండొచ్చా?
సార్ నేను ఎప్పుడూ అంత ఆలోచించలేదండి. నేను గత రెండు సంవత్సరాలుగా ఈ క్షణంలో బతకడం నేర్చుకున్నాను, దాన్నే దాన్నే పాటిస్తున్నా. సో ఈ క్షణంలో నేను బ బతకాలనుకున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి మీతో పాటు ఈ గెటప్లో మీరు వస్తానని చెప్పి అనుకోవాలి కదా, ఇది ఎంజాయ్ చేయనివ్వండి.
అవును,
ఇది ఇది ఎంజాయ్ చేస్తే దాని తర్వాత తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి ఇది బ్రో సినిమా రిలీజ్ అవుతుంది, విరూపాక్ష రిలీజ్ అయింది, బ్రో సినిమా ఇప్పుడు రిలీజ్కి వచ్చింది. సో ఇది ఎంజాయ్ చేద్దాం, ఈ సక్సెస్ని ఎంజాయ్ ఎంజాయ్ చేసి దాని తర్వాత ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ గురించి ఆలోచించేంత కంగారు పడడం, టెన్షన్ పడడం నాకు ఇష్టం లేదండి.
ఇదే బ్యానర్లో మామ అల్లుడు వెంకటేష్ బాబు నాగచైతన్య చేయడు, మళ్ళీ ఇప్పుడు మామ అల్లుడు ఈ సినిమా చేయడు.
అవును,
ఆ టాపిక్ ఎప్పుడైనా వచ్చిందా దాని డిస్కషన్?
లేదు, నేను నాకు అసలు first time People's Media Factory వాళ్ళు వచ్చినప్పుడు నాకు బాగా తెలిసిన సినిమా ఏదంటే వెంకీ మామ, నా వెంకటేష్ గారు అండ్ చైతన్య.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు బ్రో ఫస్ట్ రోజు బిఫోర్ మాకు రీడింగ్ చేసినప్పుడే చెప్పా, సార్ మీకు మీ ప్రొడక్షన్ ఫ్యామిలీకి ఏదో ఇది ఉంది, కనెక్షన్ ఉందండి, ఇలాగా మావ అల్లుడిని ఇద్దరిని కలిపేస్తూ ఉంటారు. అప్పుడు వెంకీ గారిని చైతన్య కలిపారు, ఇప్పుడు నన్ను కళ్యాణ్ గారిని కలిపారు. ఫ్యూచర్లో మళ్ళీ కలపాలంటే చెప్పండి, నన్ను పెద్దమ్మాయిని కలుపుతూ కలిపి కలిపేస్తారు కానీ అని చెప్పా.
Okay okay okay.
yeah
మృత్యువు, మనిషి, భగవంతుడు, సో ఈ మూడింటితో కలగలిపిన సినిమా బ్రో. అంతకుముందు గోపాల గోపాల సినిమాలో కూడా దేవుడితో అది కళ్యాణ్ బాబు చేసింది. అయితే మూడు కలుపు ఇలాంటి ప్యాటర్న్లో ఇదివరకు కూడా కొన్ని సినిమాలు వచ్చినాయి. బ్రోలో ఏం కొత్తగా చూపిస్తున్నారు?
అంటే బ్రో వచ్చేసరికి కొత్తగా ఉండడానికి కారణం ఒకటే అండి, నేను కళ్యాణ్ గారు కలిసి చేస్తున్నాం.
కాంబినేషన్
కాంబినేషన్ సో మంచి కాంబినేషన్. అవి అవన్నీ పక్కన పెడితే, కాంబినేషన్ ఇవన్నీ పక్కన పెడితే, కథ అనేది కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ. కథ కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈ క్షణంలో బతకడం అనేది మన మన పాత మన చెప్పాల. సో మంచి మెసేజ్, నువ్వు ఎంత బిజీగా ఉన్నా కానీ నువ్వు నీ ఫ్యామిలీకి టైం ఇవ్వాలి, నువ్వు వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయాలి. ఎవరికి టైం లేదు టైం లేదని చెప్పకూడదు. నీకు టైం ఉంది, టైం ఉంది కాబట్టి నువ్వు అందరికీ టైం ఇవ్వాలి. మంచి point message definitely will be conveyed. Bro అనే సినిమా ద్వారా అందరికీ కన్వే అవుతుంది.
బ్రో సినిమా తర్వాత ముఖ్యంగా మిమ్మల్ని ఇష్టపడే చాలామంది కానీ అమ్మాయిలు కానీ అందరూ మిమ్మల్ని బ్రో అనే పిలుస్తున్నారట, అది నిజమేనా?
సార్, విరూపాక్ష తర్వాత కొద్ది సక్సెస్ వచ్చింది, సరే కాస్త అమ్మాయిలు పరిచయం అవుతారని చెప్పి అనుకున్నా. ఈ సినిమా టైటిల్ వచ్చిందండి, ఏ బ్రో వాట్సాప్ బ్రో అని. మన నచ్చిన అమ్మాయి కూడా బ్రో అని పిలిస్తే ఓకే మాట రాదు కానీ.
అవునా, మనసులో వేరే ఉంటుంది. ఏమన్నా బ్రో పిలవడం
బ్రో బదులు బావ అని పిలిచిన బాగుండేది.
ఓకే, అంటే మనం కొంతమంది చూస్తే ఇష్టపడతాం, కొంతమంది చూస్తే ప్రేమిస్తాం. తక్కువ ఈ అమ్మాయి చూస్తే ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి.
ఆ అమ్మాయి బ్రో చెప్పింది నాకు.
చెప్పిందా?
చెప్పింది. ఇంకెక్కడ అయిపోయింది, చాప్టర్ క్లోజ్, దుకాన్ బంద్, కేమ్ కేల్ కథం.
ఈ టైటిల్ పెట్టి ఆ రకంగా కొంచెం మనం మేనేజ్.
లేదు సార్, అదృష్టం లేదండి. సరే కాస్త సర్లే ఎందుకు లేండి వదిలేండి.
సరే, అందరూ బయట పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అంటారు. అంటే
బ్రో అని పిలిచిన ఆపేసిన తర్వాత అప్పుడు ఎదుగుతా.
Next cinema
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.